హాయ్ ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? నేనైతే ఫుల్ వర్షాకాలం సీజన్లో ఎమ్మీ ఎమ్మీగా ఆవకాయ పడుతున్నాను ఫ్రెండ్స్. ఈ ఆవకాయ పట్టిన సీజన్ అంతా కూడా నేను గజి బిజీగా బిజీ బిజీగా ఉన్నాను, అందుకే కుదరలేదు. అయినా ఈ టైంలో నేను ఆవకాయ పట్టడానికి కాయలు దొరికినాయి చూసారా? అదేనండి మన ఎర్రగడ్డకున్న ఘనత. వెళ్ళి నేనైతే మంచిగా ముక్కలు కొట్టించుకొచ్చి యమ్మీ యమ్మీగా కలిపేశాను. ఏ వంటకం చేసినా ఏ పచ్చడి కలిపినా నోట్లో నీళ్ళు రావేమో కానీ నాకు ఈ ఆవకాయ కలుపుతుంటే మాత్రం నోట్లో నీళ్లు ఊరి ఆ పచ్చళ్ళు ఎక్కడ పడతాయనంత భయపడతాను అనమాట. అంత ఇష్టం నాకు ఈ ఆవకాయ అంటే. అలాగే నోట్లో నీళ్ళైతే ఊరుకుంటూ ఈ ఆవకాయ కలిపాను, ఎమ్మి ఎమ్మిగా కుదిరింది ఫ్రెండ్స్. ఇంకా రేపటికి నూనె తేలిన తర్వాత ఈ పచ్చడి ఎలా ఉందో కూడా మీతో నేను వీడియో చేసుకుంటాను. మరి నేను కలిపిన విధానం పట్టిన విధానం కరెక్ట్గా ఉందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.